నా పేరు మాచవోలు కోటేశ్వర శర్మ, శ్రీ సిద్ధి విఘ్నేశ్వరాలయం ప్రధాన అర్చకుణ్ణి. మనం ఎంతోమందిని చూస్తుంటాం సంతానం లేనటువంటి వాళ్ళను. ఆ సంతానం కావాలి కావాలి అనేటువంటి కోరికతో చాలామంది ఆతురత పడుతూ ఉంటారు. ఆ సందర్భంగా ఒక యజ్ఞం చేస్తాం. ఆ యజ్ఞం పేరే పుత్ర కామ ఇష్టి. పుత్ర కామ ఇష్టి, పుత్రకామేష్టి అని దాని పేరు. ఈ పుత్రకామేష్టి యాగాన్ని బాలాజీనగర్ సీతారామస్వామి మందిరంలో శ్రీరామనవమి ముందు రోజు గత అరవై సంవత్సరముల నుంచి ఈ పుత్రకామేష్టి యాగం జరుపుతూ ఉన్నాం. మా తాతగారు, మా నాన్నగారు, తర్వాత నేను వరుసగా మూడు తరముల నుంచి ఈ యొక్క యాగాన్ని నిర్వహిస్తూ వస్తున్నాం. ఈ పుత్రకామేష్టి యాగం ఒకానొకప్పుడు దశరథ మహారాజు సంతానం లేకుండా ఉంటే ఆ సంతానం కోసంగా చేసినటువంటి మహాయజ్ఞం. ఆ యజ్ఞం ద్వారా రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు అనేటువంటి నలుగురు కుమారులు కని ఆ దశరథ మహారాజు తన యొక్క జీవితాన్ని ధన్యత చేసుకున్నారు. అలాగే లోకంలో ఉండేటువంటి ఎవరైతే సంతానం లేకుండా ఉంటారో వాళ్లకు సంతానం కలగాలి, వాళ్ళ యొక్క వంశం అభివృద్ధి కావాలి అనేటువంటి కోరికతో శ్రీ సీతారామస్వామి యొక్క ఆలయం ధర్మకర్తలైనటువంటి పాలకవర్గం వారైనటువంటి ఆ ఆలయం యొక్క అధికారులుగా ఉండేటువంటి వారు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఏటా జరుపుతూ వస్తూ ఉన్నారు. అటువంటి ఆ యజ్ఞం శ్రీరామనవమి ముందు రోజు బాలాజీ నగర్ సీతారామస్వామి మందిరంలో జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా సంతానం లేదు అనేటువంటి ఇబ్బంది లేకుండా అక్కడ కూర్చుంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది.
ఇంతకుముందు ఎంతోమంది ఆ సంతానాన్ని తీసుకొచ్చి ఆ యజ్ఞంలో చూపిస్తూ మాకు ఈ యొక్క కామేష్టి పుత్రకామేష్టిలో కూర్చున్నాము, మాకు ఈ సంతానం కలిగింది అని చెప్పి ప్రతి ఒక్కరూ అక్కడికి వచ్చి చూపిస్తూ వస్తున్నారు. అనేక మంది మహనీయులు, స్వాముల వార్లు, అనేక మంది దేవతలు అక్కడికి వచ్చి ఆశీర్వదిస్తారు. ఆ ఆశీర్వచన బలం చేత వాళ్ళల్లో ఉండేటువంటి ఏ ఏ దోషాలైతే ఉంటాయో ఆ దోషాలన్నీ పోయి ఆ కూర్చున్నటువంటి దంపతులకు సంతానం కలుగుతుంది. ఇది ఖచ్చితం, ఖచ్చితం, ఖచ్చితం. ఇది మనం మనం పెట్టినటువంటి ఇది కాదు. ఇది ప్రాచీనం నుంచి యజ్ఞ యాగాది క్రతువులన్నీ కూడా ఋషులు సాంప్రదాయంగా చేసినటువంటివి కాబట్టి ఆ ఋషి సాంప్రదాయంగా జరుపుతూ ఉన్నాం. అక్కడ అందరూ కూడా సత్ఫలితాలను పొందుతూ ఉన్నారు. అందరూ కూడా ఆ యజ్ఞంలో పాల్గొని సత్ఫలితాన్ని పొందాలి అని చెప్పి కోరుకుంటున్నాను.